మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని లేఅవుట్ అయిన స్థలాలు ఎన్ని స్థలాలు ఉన్నాయి, దానికి సంబంధించి వాళ్ళు లేఅవుట్ చేసిన వాళ్ళు మున్సిపాలిటీకి ఎన్ని స్థలాలు ఇచ్చిర్రని ఆర్టీఏ ద్వారా మున్సిపల్ను అడగడం జరిగింది. మున్సిపల్ను అడిగితే వాళ్ళు ఇచ్చిన మొదటి మొత్తము అరవై డెబ్బై తొమ్మిది లేఅవుట్లు సిరిసిల్లలో ఉన్నాయని మున్సిపల్ వాళ్ళు మనకి ఇచ్చిన సమాచారంలో మొదటి పేజీలోని మొదటిదే ఇది. గూడూరి పరశురాం గారు, కొక్కుల ఎల్లప్ప గారు పంతొమ్మిది వందల ఎనభై గ్రామ పంచాయతీ కాలంలో లేఅవుట్ చేసి లేఅవుట్ ప్లాట్ నెంబర్ పదమూడు నూట ఇరవై ఒక్క గజాల స్థలాన్ని మున్సిపల్కి ఇవ్వడం జరిగింది. ఈ స్థలము not traceable అని మున్సిపల్ రికార్డులో ఉన్నది. ఇక మున్సిపల్ రికార్డులో not traceable అని వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్ ఇది, కాగితము. వాళ్ళు దొరకడం లేదు స్థలం అని రాసి పెట్టుకున్నారు. ఇది ఎందుకు దొరకడం లేదు అని మేము పరిశోధన చేయగా ఈ ఐదు వందల ఇరవై ఐదు ఐదు వందల ముప్పై బై సి సర్వే నెంబర్ల ఎన్ని ప్లాట్లు రిజర్వ్ డాక్యుమెంట్ అయినాయి, రిజిస్ట్రేషన్ అయినాయి అని పరిశీలన చేస్తే ఇరవై ఎనిమిది పేజీల మనకు ఈసీ దొరికింది. ఇరవై ఎనిమిది పేజీలు ఉన్నాయి మొత్తం మొదటి నుంచి. ఈ ఇరవై ఎనిమిది పేజీల ఈసీల ఈ ఈ నెంబరు ప్లాట్ నెంబర్ పదమూడు అనేది ఎక్కడా లేదు. కేవలం ఐదు ఎక్కడా లేని ఈ స్థలము ఒక ఇంటి నెంబర్ ద్వారా మాకు మా తెలిసే వచ్చింది ఏంటంటే ఇంటి నెంబరు ఇంటి నెంబర్ ద్వారా ఈ ఒక్క ఒక్క ల్యాండ్ మాత్రమే ఉన్నది. ఈ ఒక్క ల్యాండ్ ఏంటంటే నూట ఇరవై ఒక్క గజాల స్థలమే. దీన్ని తక్కువ చేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇది ఏంటిది అంటే స్థలం పడమర దీనికి ద్వారం. ఇది జిందం దేవదాసు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబడింది. దీని మొత్తము నలభై రెండు సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు ఒకే ఒక డాక్యుమెంట్ అయింది. దీనికి డోర్ నెంబర్ మాత్రమే ఉంది, సర్వే నెంబర్ ఉంది. దీనికి ప్లాట్ నెంబర్ ఎలాంటి ప్లాట్ నెంబర్ కాకుండా లేకుండా రిజిస్ట్రేషన్ చేయబడిన స్థలం ఈ సర్వే నెంబర్ లేదని ఉన్నదా అంటే ఇది ఒకటే స్థలం. దీనికి సర్వే నెంబర్ ప్లాట్ నెంబర్ ఎందుకు వేయలేరా అంటే దొంగ స్థలాన రిజిస్ట్రేషన్ చేసిర్రు. దొంగ స్థలాన్ని ఎట్లా చేసిర్రు? ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో ఏముంది అంటే owner in the position of tin room, owner position లో ఉండి అమ్మేండు. అంటే ఇంట్లో ఎవరికన్నా కిరాయి ఇచ్చి పోతే ఆ ఇల్లు ఆయన పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఆయననే ఓనర్ అని అమ్మకాన్ని పెట్టచ్చా? పెట్టరాదు. ఇది డాక్యుమెంట్ చేయడం జరిగింది. హనుమయ్య అనే అతను జిందం దేవదాస్కు డాక్యుమెంట్ చేసిండు. ఎట్లా చేసిండు? ఈయన ఓనర్ కాదు, ఈ స్థలం మున్సిపల్కి చెందిన స్థలం. ఈ మున్సిపల్ అధికారులు ఎంబడే ఈ స్థలాన్ని ఆక్యుపై చేసుకోవాలి. ఈ ఏడు రోజున ఈ స్థలం ఏం లేదంటే కం తక్కువ తక్కువ నలభై నలభై ఐదు లక్షల విలువ చేసే ఈ మున్సిపల్ స్థలాన్ని మున్సిపల్ పట్టణ సిరిసిల్ల పట్టణ మున్సిపల్ గత పాలకవర్గం చైర్మన్ జిందం కళ చక్రపాణి గారి మరిది జిందం దేవదాసు గారు పేరు మీద ఇది ఉన్నది. బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుని తమ్ముడు ఈ జిందం దేవదాసు. వీళ్ళు ఇట్లా మున్సిపల్కి చెందిన స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఇలాంటి చర్యకు పాల్పడడం సిగ్గుచేటిది. ఇలాంటి పని వీళ్ళు చేయవలసి ఉండదు, చేయొద్దు. దీనికి మున్సిపల్ మాజీ మంత్రి మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కేటీఆర్ గారు సమాధానం చెప్పాలి. మీరు మీ కార్యకర్తలకు, నాయకులకు మీరు చెప్పేది ఇదేనా అని. ఇప్పటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మున్సిపల్ శాఖ ఆయన దగ్గరనే ఉంది, ఆయనకే మా విన్నపం ఏంటంటే ఈ స్థలాన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలకు అందజేయవలసిన అవసరం ఉన్నది. దీన్ని మీరు వీలైనంత తొందరలో వారి చెర నుండి దీనికి విముక్తి కల్పించి ఈ స్థలాన్ని సిరిసిల్ల మున్సిపాలిటీకి అందజేయాలని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ మున్సిపల్ మాజీ చైర్మన్ జిందం కళ వాళ్ళ అబ్బాయి జిందం మహేందర్, ఆయనకు ఒకటి విద్యానగర్లో బార్ ఉన్నది. ఈ బారుకు సంబంధించిన పర్మిషన్ కాపీ. పర్మిషన్ ఏమున్నది? Stilt plus three upper floors. అంటే సిల్ట్ కేవలం పార్కింగ్ గా ఉపయోగిస్తాము అని చెప్పి పర్మిషన్ తీసుకున్నారు. ఇంత పెద్ద బిల్డింగ్ కు పంతొమ్మిది వేలే పర్మిషన్ ఫీజు. ఇది పంతొమ్మిది వేలు అనేది ఒక గ్రౌండ్ ఫ్లోర్ కూడా రాదు సిరిసిల్ల మున్సిపల్లా. మరి వీళ్ళకి ఎట్లా వచ్చింది అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అలాగే ఈయన మేము పర్మిషన్లు ఏం చెప్పిండు అంటే నేను సిల్ట్ పార్కింగ్ కు వాడతా అని చెప్పిండు. కానీ ఆయన కంప్లీట్ గా ఒక గ్రౌండ్ కట్టుకొని అందులో బార్ నడుపుతుండు. పార్కింగ్ స్థలంలో బార్కి అనుమతి ఎట్లా ఇచ్చిర్రా అని ఎక్సైజ్ శాఖను ఒక రెండు సార్లు అడిగినా కానీ వాళ్ళు ఇప్పటి వరకు ఈ బార్ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. అసలు అంటే పై పార్కింగ్ ప్లేస్ లో పర్మిషన్ ఇచ్చిన అధికారులను ఎంబడే సస్పెండ్ చేయాలి. బార్ లైసెన్స్ క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది పై ఈ ఎక్సైజ్ అధికారుల పై వాళ్ళ దృష్టికి కూడా అది పోయింది. వీళ్ళు ఎంబడే దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఇదే బిల్డింగ్ కు సంబంధించింది మున్సిపల్ ఇప్పుడు భవనము జీ ప్లస్ ఫోర్ నాలుగు అంతస్తుల భవనానికి కమర్షియల్ ఒక బార్ నడుతుంది, ఒక లాడ్జ్ నడుతుంది. కేవలం సంవత్సరానికి ముప్పై నాలుగు వేల ట్యాక్స్. ఈ ట్యాక్స్ అనేది చాలా ఘోరం. ఇది ఇంటికి కూడా రాదు. కనీసం లక్ష పైన వచ్చే ఈ ట్యాక్స్ ను ముప్పై నాలుగు వేలు మున్సిపల్ ఆదాయాన్ని వీళ్ళు అన్ని విధాలుగా దోచుకుంటుర్రు. ఈ కుటుంబం వీళ్ళు సమాధానం చెప్పాలి. మున్సిపల్ అధికారులు ఈ బిల్డింగ్ ఎప్పటి నుంచి ప్రారంభమైందో దీన్ని మళ్ళీ కొలతలేసి దీని పూర్తి ఆస్తి పన్ను వారి దగ్గర నుంచి వసూలు చేయాలని మున్సిపల్ కమిషనర్ గారిని డిమాండ్ చేస్తున్నాం.
నాగుల శ్రీనివాస్ అనే వ్యక్తి లింగం సలాం వారిపై మరి వాళ్ళ తమ్ముడిపై చేసినటువంటి ఆరోపణ అది నిరాధారకమైనది, అబద్ధమని సంపూర్ణమైన సంపూర్ణమైన ఆధారాలతో చూపెట్టడానికి ఈరోజు ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది.
కొంచెం గట్టిగా చెప్పండి.
కావున సిరిసిల్ల ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు, అనాధికారులకు తెలియజేసేది ఏంటంటే, కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో ఐదు వందల ఎనభై మూడు సర్వే నెంబర్ తొమ్మిది గుంటల భూమి మా సొంత పట్టా భూమి. దానిని అప్పుడు వెగ్గలం హిమ్మత్గిరికి మాకు కోర్టులో వివాహం జరుగుతున్న సమయంలో ఆనాడు చెన్నారెడ్డి చెన్నారెడ్డి ప్రభుత్వంలో పీపుల్స్ వార్ పార్టీ ప్రజా కోర్టులు పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో పీపుల్స్ వార్ పార్టీ వచ్చి మున్సిపాలిటీలో ప్రజా కోర్టు పెట్టి ఇది ప్రజల ఉపయోగార్థం ఉంటుంది కదా అని మా ఇద్దరిని సమాధానపరిచి మాకు వేరే భూమి ఇస్తారని చెప్పి ఆ కూరగాయల మార్కెట్ను మున్సిపాలిటీ వారు ఆధీనం చేసుకోవడం జరిగింది. తద్వారా ఏం జరిగిందంటే, ఇప్పుడు ఏదైతే ఆరోపణ చేసినటువంటి ప్లాట్ నెంబరు ఐదు వందల ఇరవై ఐదు నూట ఇరవై ఒక్క గజం అనే భూమి, అది మాకు ప్రభుత్వం ప్రభుత్వం అంటే మాకు ఫ్రీగా ఇవ్వలే. మున్సిపాలిటీ వారు మా కూరగాయల మార్కెట్ స్థలం తీసుకున్నందుకు దానికి గాను మాకు ప్రొసీడింగ్ లెటర్, ఈ ప్రొసీడింగ్ లెటర్ కూడా ఉట్టికి ఇవ్వలే, హైకోర్టు ఆదేశానుసారం ఇచ్చినటువంటి లెటర్. ఆ నూట ఇరవై ఒక్క చదరపు గజాల భూమి, ఆ భూమి మేము అమ్మినాం. మా పేరు తీయడం కూడా సరైన ఆధారాలు లేకుండా ఆ నాగుల శ్రీనివాస్ అనే వ్యక్తి మాట్లాడడం అనేది సరైనది కాదు. మా దగ్గర సంపూర్ణ ఆధారాలు ఉన్నాయి, దాని తీర్మానం ప్రతులు ఉన్నాయి, దాని యొక్క భూమికి సంబంధించిన అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. మాకెవ్వరు ఫ్రీ ఇయ్యలే. ఆ భూమి మాకు మున్సిపాలిటీ వారు కూరగాయల మార్కెట్కు బదులుగా ఒక గుంట స్థలం అక్కడ ఇస్తే దాంట్లో మేము షెడ్ వేసుకున్నాం. షెడ్ వేసుకున్న తర్వాత హౌస్ నెంబర్ అలాట్ అయితే హౌస్ నెంబర్ అలాట్ అయినాక వాళ్ళకు మేము ఇవ్వడం జరిగింది. అంతేగాని ఇలాంటి ఎలాంటి ఆధారం లేకుండా తప్పుడు ఆరోపణలు, ఒక వ్యక్తిపై తప్పుడు ఆరోపణలు చేసడం అనేది సరైన పద్ధతి కాదు. ఆ పద్ధతిని మార్చుకోవాలి. ఇంకేదైనా ఇంకేదైనా వివరాలు కావాలంటే చెప్పండి, మేము సంపూర్ణంగా మీడియా ముందుకు వచ్చి అన్ని ఆధారాలతో మీకు సబ్మిట్ చేస్తాం. ఒక వ్యక్తిని అనవసరంగా బదనాం చేయడం అనేది సరైన పద్ధతి కాదు, అది నాయకత్వం కాదు, ఏ పార్టీలకు కూడా మంచిది కాదు. రాజకీయం చేయాలనుకుంటే ఎన్నో రకాలుగా చేయొచ్చు, కానీ ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దు. ఇది మా సొంత పట్టా భూమి, మా గవర్నమెంట్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది గవర్నమెంట్ అంటే మా భూమి తీసుకున్నందుకు భూమికి బదులుగా ఇచ్చింది. ఆ తీర్మానం కాపీ ఉంది, జత ఉంది. అప్పుడు రుద్ర సత్తమ్మ, రుద్రశంకరయ్య, పరకాల నారాయణ, అప్పుడు పీపుల్స్ వార్ పార్టీ కూడా దీంట్లో ఎంటర్ అయ్యి ప్రజాకోర్టు నిర్వర్తించి ఇది ప్రజలకు ఉపయోగార్థం ఉంటుంది కదా, మీకు వేరే భూమి ఇస్తారని కన్విన్స్ చేసినందువలన మేము ఊరుకోవడం జరిగింది. అందులో కూడా మాకు నష్టమే జరిగింది. కేవలం మాకు తొమ్మిది గుంటల భూమి అయితే మాకు నాలుగు గుంటల భూమి ఇచ్చింది, ఇంకా ఐదు గుంటల భూమి ఇవ్వాల్సి ఉంది. అయినా మేము వదిలిపెట్టినాం. ఆయన మేము మా సొంత పట్ట భూమి మేము షెడ్ వేసుకున్నాము, ఇల్లు మా ఇల్లు మేము అమ్ముకుంటే ఎవరు అమ్ముకున్నారు అంటే అది అంత అగాధం ఉంటుందా? అట్లాంటి దాని మీద తీవ్ర పరిణామాలు ఉంటాయి. దాని విషయంలో ఆధారాలు లేకుండా మాట్లాడద్దని మేము హితవు పలుకుతూ ఒకవేళ మేము స్టెప్ తీసుకుంటే దీని మీద అనేక విధాలుగా వాళ్ళకి ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పి తెలియదు. ఒకవేళ ఆరోపణ చేయాలనుకుంటే సంపూర్ణ ఆధారాలతో పేపర్ రూపకంగా అదే మీడియాల మీడియా మిత్రుల ముందు వాస్తవాలు తెలియజెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కనుక ఇక ముందు ఇట్లాంటి తప్పులు ఎలాంటి ఆధారం లేకుండా, సంపూర్ణమైనటువంటి అవగాహన లేకుండా మాట్లాడవద్దని, మేము ఇలాంటి తప్పుడు విధానాలకు పాల్పడవద్దని మేము చెప్పి ఈ సందర్భంగా మేము అతనికి తెలియజేస్తున్నాం.
పొద్దెరగడు అనే విధంగా ఇవాళ ఈ నాగుల సీను అనే వ్యక్తి మరి అంతకుముందు కూడా మేము అనేక పర్యాయాలు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే సిరిసిల్లాలో కొంచెం పేరు వచ్చిన వ్యక్తులు, కొంచెం మంచిగా సెటిల్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయడం, వాళ్ళ గురించి ఆర్టీఐ చట్టాన్ని ఉపయోగించుకొని మరి మున్సిపల్కి వెళ్ళి ఆర్టీఐ చట్టం కింద మరి వాళ్ళ ఆస్తుల వివరాలు, వాళ్ళ యొక్క వివరాలు తీసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం. మరి అందులోనే బా అందులో భాగంగానే నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి మా చక్రపాణి గారి మీద బార్ విషయంలో కానీ, ఇంతకుముందు రెడ్డిమల్ల శ్రీనివాస్ గారు చెప్పినట్టు వాళ్ళ ల్యాండ్ విషయంలో కానీ మరి అవాస్తవ ఆరోపణలు చేయడం జరిగింది. మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అవగాహన లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు. మరి బారు విషయంలో పూర్తిగా మున్సిపల్ ఇచ్చిన నామ్స్ ప్రకారం మరి బారు నువ్వు కట్టడం జరిగింది. మరి ఆ బారు విషయంలో కూడా ఏది పార్కింగ్ లేదు, అది లేదు, ఇది లేదని చెప్పేసి మళ్ళా చెప్పడం జరిగింది. పార్కింగు చాలా ఉంది. నాలుగు వందల గజాల ఉంటే రెండు వందల గజాలలో మరి ఈ యొక్క బార్ నిర్మాణం జరిగింది. కింది ఫ్లోర్కు రెండు లక్షల అరవై వేల రూపాయలు పెట్టి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మరి నిన్న నువ్వు అన్నది పంతొమ్మిది వేలు అన్నావు. పంతొమ్మిది వేలు తీసుకుని కింది ఫ్లోర్ కాదు, మరి మీద ఫ్లోర్కు ప పంతొమ్మిది వేలు పెట్టి మళ్ళీ పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా ప్రతి విషయాన్ని నీకు అవసరం లేని విషయం ఇతరుల గురించి మరి నువ్వు ఇవాళ నీ అధ్యక్ష పదవి పోయినా కూడా మరి ఆ అధ్యక్షుని కార్డు ఉపయోగించుకొని మరి ఒక పార్టీ, ఒక సెంట్రల్లో అధికారంలో ఉన్న పార్టీలో ఉన్న పార్టీని నువ్వు ఇవాళ బదనాం చేయడం, అదేవిధంగా ఆ పార్టీని కూడా ఉపయోగించుకోవడం, ఇది కూడా మేము ఆ పార్టీ యొక్క అధిష్టానానికి మేము కూడా ఫిర్యాదు చేస్తాం. మరి ఒక పార్టీలో ఉండి మరి ఇతరులను వ్యక్తిగతంగా నువ్వు ఏదైనా ఉంటే వ్యక్తిగతంగా ఉన్నప్పుడు పార్టీ ఆఫీస్లో కూర్చోవద్దు, బయటకు వచ్చి నీకు నీకు ఇది ఉందని అంటే ఏదైనా ఉంటే మాట్లాడుకో మాట్లాడాలి, ఎవరన్నా పెద్ద మనుషులతో ఏదో ఉంటే మాట్లాడాలి. అంతేగాని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయడం, పార్టీ ఆఫీస్లో కూర్చుకొని ప్రెస్ మీట్లు పెట్టి ఇతరుల మీద అవాస్తవ ఆరోపణలు చేస్తే నువ్వేమో పెద్ద అదనుకుంటున్నావు కావచ్చు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక ముందు మీకు మీకు అంతకుముందు కూడా నాగుల శ్రీనివాస్ అనే వ్యక్తిని మేము హెచ్చరించడం జరిగింది. నువ్వు ఇంకోసారి ఈ ఆర్టీఐ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నావు పూర్తిగా. మేము అధికారులకు కూడా చెప్తాం, ఇట్లాంటి వ్యక్తులకు మరి మీరు ఇచ్చే ఆధారాలతోటి మరి ఇతరులను ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మరి దీన్ని అధికారులు కూడా గమనించాలని ఈ సందర్భంగా.